janasena ఎలా ఉందండి?
janasena చాలా బాగుందండి. రేపొద్దున్న గవర్నమెంట్ ఫామ్ చేయబోయే పార్టీ మాది.
పోటీ చేసే పార్టీ అండి ఈసారైనా?
పోటీ చేసే పార్టీ అంటే
janasena కర్నూలు కానీ, కడప కానీ, నెల్లూరులో కానీ వచ్చిన స్పందన, అక్కడికి వచ్చిన జనం అందరూ కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి తరలించిన వాళ్ళే తప్ప అక్కడ వాళ్ళు కాదని, అక్కడ వాళ్ళు అంత కేడర్ ఏం లేదని అక్కడ అని చెప్తున్నారు. janasena తరపున వేరే సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు ఎవరైనా పోటీ చేస్తే తమ సొంత సామాజిక వర్గం ఓట్లు కూడా పొందే పరిస్థితిలో లేరని, ఇదంతా పార్టీ కాపులు పరమవడం వల్లే అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు.
ఈరోజు janasena పార్టీలో ఉన్న నాయకులందరూ
ఇప్పుడు అధికార పార్టీ తీసుకున్న, ప్రతిపక్ష పార్టీ తీసుకున్న జనసేనకు పడే ఓట్లు మహా అయితే కొంతమంది కాపులు బలంగా వాళ్ళ సామాజిక వర్గం మీద పేర్
సార్ మీకు నాకు అలా కాదు, ప్రజలు అంటున్నారో లేదో నాకు తెలియదు కానీ మీకు నాకు ఈ విషయంలో డిస్కషన్ వస్తుంది. మీరు పదే పదే ఇది కాపులు పార్టీ, కాపు సామాజిక వర్గం అలా కాదు, మీరు అదే కాదు, నేను ఇంతకుముందు కూడా ఖండించాను మిమ్మల్ని.
నేను కాదండి.
నేను
ఇప్పుడు janasena కూడా ప్రజారాజ్యాన్ని కొనసాగింపే తప్ప మరొకటి కాదని చెప్పి వచ్చే వాదన గురించి మీరు ఏమంటారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని, ఆయన అంత సమర్థవంతంగా పరిపాలిస్తుంటే మళ్ళీ వీళ్ళు ఒక కొత్త పార్టీ అనో ఇంకోటనో ఇంకోటనో ప్రజలను తప్పుదోవ పట్టించడమే తప్ప ఇంకొకటి కాదని, జరగబోతున్న అభివృద్ధిని లేదంటే మధ్యలో ఆపేసే పరిస్థితి తప్ప ఇంకోటి కాదనేది తెలుగుదేశం పార్టీ వాదన. మీరు కూడా చిరంజీవి గారికి చాలా సన్నిహితంగా ఉన్నారు. ముప్పై ఏళ్ళుగా ఆయన మీరు ఫ్యాన్ ఫ్యాన్స్ అసోసియేషన్ నడిపానని చెప్పారు, ద్రాక్షాన్ని చెన్నై కూడా వెళ్ళానని చెప్పారు. మరి మీరేమైనా టికెట్ ఆశించే ప్రయత్నం చేశారా? అంటే ఆశావహుల్లో బయోడేటా ఇవ్వడం కానీ అలా ఏ నియోజకవర్గం అయినా?
నేను
ఇప్పుడు janasena కూడా కేవలం కుర్రోళ్ళు, కొంతమంది ఖాళీగా ఉండే కుర్రోళ్ళు, చదువులు అయిపోయి తిరుగుతున్న వాళ్ళు, చదువులు మానేసి తిరుగుతున్న వాళ్ళు అటు janasena జెండాలు పట్టుకుని తిరుగుతున్నారు. కానీ ప్రత్యేకించి ఓట్లు పడే వ్యవస్థ కానీ ఇదంతా కరెక్ట్గా ఏం లేదు.
అసలు టీడీపీ, వైసీపీ, janasena సాధారణంగా పోటీ అంటే ఏ రెండింటి మధ్యలో ఉండాలి, కానీ మూడింటి మధ్య త్రి త్రికోణ పోటీ అనేది సాధ్యం కాదు.
అవునా?
ఏ రెండింటి మధ్య పోటీ ఉందంటారు? చిరంజీవి కానీ మెగా ఫ్యామిలీ కానీ దూరం నుంచి చూస్తే వాళ్ళు ఒక టాప్ స్టార్లా కనబడతారు, కానీ దగ్గరగా ఉన్నవాడికి తెలుస్తుంది వాళ్ళ అసలు బుద్ధి ఏంటి. బయట అలా అనుకునే వాళ్ళ గురించి మీరు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? అంటే రీసెంట్గా తోట త్రిమూర్తులు గారు వస్తారని చెప్పి అనుకున్నారు, మళ్ళీ తర్వాత ఆయన వైసీపీలోకి వెళ్తున్నారని, తర్వాత ఏదో జరుగుతుంది. మీ మీ నియోజకవర్గం కాబట్టి మీరు ఏమైనా క్లారిటీ ఇవ్వగలరు?
ఎవరు వచ్చినా మాకు ఎవరు అభ్యర్థి? బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. బాబు వస్తే జాబ్ ఎవరికి వచ్చింది? వాళ్ళ బాబుకి వచ్చిందండి జాబు, వాళ్ళ బాబుకి వచ్చింది జాబు.
అదే ప్రత్యర్థి పార్టీలు అనేది అంటే.